భవిష్యత్తు గురించి ఆలోచించకపోతే ఎట్లండి? రేపటి గురించి ఫ్యూచర్ ప్లాన్ లేకపోతే ఎట్లా అసలు? అలా ఆలోచించొద్దంటే వెరితనం కదా అది అనిపిస్తుంది. కానీ అట్లా అనకూడదు, ఆయనే చూసుకుంటాడులే. రేపటి కోసం ఈరోజు నువ్వు కష్టపడటం తప్పేం పట్టడు దేవుడు. దాని గురించి ఆలోచించి గందరగోళం అవ్వద్దు అంటాడు. కానీ చాలామంది చేసే పని అది. దేవుడు చెప్పినవి కొన్ని నీకు వెర్రితనంగా అనిపించవచ్చు. ఒకవేళ దేవుడికి కొంచెం వెర్రి ఉందని నువ్వు అనుకుంటే ఆ వెర్రితనం నీ జ్ఞానానికి మించిన జ్ఞానం అన్నాడు. దేవుడికి ఒకవేళ వెర్రి ఉంటే, పిచ్చి ఉంటే, దేవుడు నీకు కొంచెం పిచ్చోడ్లా కనపడితే ఆయన పిచ్చి కూడా నీ మహాజ్ఞానం కంటే కూడా జ్ఞానం గలది అన్నాడు. ఇది మామూలు మాట కాదు అది. అంటే దేవుడికి నిజంగా పిచ్చి ఉందా? పిచ్చి లేదు. మరి ఎందుకన్నాడు ఆ మాట? కొన్నిసార్లు దేవుడు చెప్పినవి అలా అనిపిస్తాయి మనకి, కానీ నో, అలా కాదు. దేవుడు మహాజ్ఞాని, దేవునికి మహిమ. కాబట్టి విశ్రాంతి దిన ఆచారాన్ని ఏర్పరిచిన దేవుడే 7 రోజులు తిరగమని చెప్పాడు. అప్పుడు అది చెప్పాడు, ఇప్పుడు ఇది చెప్పాడు. అప్పుడు అది వినాల్సిందే, ఇప్పుడు ఇది కూడా. ఒకవేళ వినకుండా అడ్డ ప్రశ్న వేస్తే ఏం జరిగేదో ఊహించండి. ఒకవేళ దేవుడు చెప్పినది శిరసావహించకుండా, ఉదాహరణకి వాళ్ళని దేవుడు మంగళవారం రోజు మొదలుపెట్టి తిరగండర్రా అన్నాడు అనుకో, విశ్రాంతి దినం ఎన్నో రోజు వచ్చింది? మంగళ 1, బుధ 2, గురు 3, శుక్ర 4, ఐదో రోజు విశ్రాంతి దినం వచ్చింది. ఈ 4 రోజులు వాళ్ళు చేసి ఐదో రోజు విశ్రాంతి దినం మనం ఏ పని చేయరాదని కూర్చున్నట్లయితే ఏడో రోజు జరగాల్సిన పని జరిగేది కాదు. ఏది లక్ష్య పెట్టకుండా దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయాలని త్రికరణ శుద్ధిగా నమ్మి అలాగున వారు ప్రయత్నించినందున వారి విధేయత, వారి విశ్వాసము, దేవుడు చెప్పిన మాట అన్నీ కలిసి ఏడవ నాడు ఘన విజయాన్ని చూశారు. దేవునికి మహిమ. మొదటి సంగతి ఏంటంటే ఇందులో పాఠం, విశ్రాంతి దినాచారాన్ని పెట్టిన దేవుడే ఇక్కడ మీరిపిస్తున్నాడు. దేవుడు ఎప్పుడు ఎలా కదలమంటే అలా కదలటం, లేఖనం ఎప్పుడు ఎలా సెలవిస్తే అలా ప్రయాణం చేయటమే తప్ప దేవుని ముందు కూర్చొని నువ్వు అప్పుడు అలా ఎందుకు చెప్పావు, ఇప్పుడు ఎలా ఎందుకు చెప్పావు, అసలుకేంది నువ్వు, అసలుకేంది అని ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఇది పాఠం. స్తోత్రం. అర్థమైందా? ఏం చేయకూడదు?
అది వాక్యంలో కావచ్చు, నీ లైఫ్లో కావచ్చు, నీ వారి జీవితంలో కావచ్చు, దేవుడు అనుమతించినవన్నీ నువ్వు ఎంతన్నా చెప్పు, అవి ఎన్ని మలుపులన్నా తిరగని, ముగింపు మాత్రం నీకు ఒక్కటి క్లియర్గా అర్థమైద్ది, నీకు అనుమతించబడినవన్నీ నీ మంచి కోసమే అని, నీ మేలు కోసమే అని ఖచ్చితంగా అర్థమైద్ది నీకు. ఈరోజు నీకు వస్తున్న సమస్యలు, బాధలు, రోగము, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, నిందలు, అవమానాలు, దుష్ప్రచారాలు, దుర్మార్గపు మాటలు, సమస్తము ఈరోజు నువ్వు ఎన్ని రకాలు ఫేస్ చేస్తున్నవన్నీ ఒకరోజు నువ్వు ఆలోచిస్తే టోటల్గా అవన్నీ నీకు మంచిగా మారినట్లు, అవన్నీ నీకు ప్లస్లు అయినట్టు నీకు తర్వాత అర్థమైంది భవిష్యత్తులో. హల్లెలూయా. దేవుడు ఎందుకు రేపటి గురించి ఆలోచించొద్దు అన్నాడు తెలుసా? ఆయన ముందే ఆలోచించి పెట్టాడు అందుకని. అర్థమైందా? రేపటి గురించి ప్రెజర్ అవ్వద్దని ఎందుకు చెప్పాడో తెలుసా? అది నా బాధ్యత అని చెప్తున్నాడు ఆయన. నేను ఆల్రెడీ డిజైన్ చేశాను, నేను ఆల్రెడీ ఆ విషయంలో కేర్ఫుల్గా ఉన్నాను, నన్ను నమ్మితే నువ్వు రిలాక్స్గా ఉండు. ఇది దేవుని మాట. ఇప్పుడు రెండవ పాఠం. మొదటి పాఠం ఏంటి? ఏంది మొదటి పాఠం ఏంది? దేవుడు చెప్పిందే ఆజ్ఞ, దేవుడు చెప్పిందే శాసనం. దాన్ని చేయొచ్చు, దాన్ని మీరొచ్చు, ఆయన ఇష్టం. నీకు ఇచ్చిన ఆజ్ఞ కంటే కూడా దేవుడు గొప్పవాడు. ఆజ్ఞ గొప్పది కాదు, ఆజ్ఞ కంటే గొప్పవాడు. గనుక ఆయన ఏది అనుమతించినా శిరసావహించటం, లోబడటం, నీ దాసుడిని దాసురాల్ని విధేయురాల్ని ప్రభువా అనటమే మనకు ధన్యకరమైన అనుభవం. ఒక భక్తి సాధకుడిగా, సాధకురాలిగా అది మనం సాధన చేయాలి. దేవుణ్ణి ప్రశ్నించే ధైర్యం ఎప్పుడూ చేయొద్దు. ఇది క్లియర్గా అర్థం కావాలి. అప్పుడు పరిశుద్ధ గ్రంథం అంతా కూడా నీకు అనుకూలంగా అర్థమైద్ది. ఈ అభిప్రాయం నీ మనసులో లేకుండా గ్రంథం చదివావనుకో, దేవుడు ఫుల్ తేడాలా కనపడతాడు నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? అలా ఇలా కనపడతాడు అన్నమాట. అప్పుడేమో ఆయనే చేయమంటాడు, ఇప్పుడేమో ఆయనే మీరే చేయండి అంటాడు, అప్పుడేమో ఆయనే వ్యభిచారిని వేసిన సమీపించొద్దంటే ఇప్పుడేమో ఆయనే పోయి చేసుకోమంటాడు. ఏంటిది?
దేవుని విషయంలో అలాంటి గౌరవం, ఆయన జ్ఞానం, ఆయన ఆలోచనల విషయంలో అలాంటి అభిప్రాయం లేనివాడు బైబిల్ చదివితేనే దుర్బోధ పుట్టింది. కొంతమంది మతోన్మాదులు ఇలా చదవటం వల్లనే కొన్ని రకాల పనికిమాలిన ప్రశ్నలన్నీ వేసుకొని తిరుగుతున్నారు. కొంతమంది విశ్వాసాన్ని చెరపటానికి ట్రై చేస్తున్నారు. బైబిల్ ఎలా ఉంది, బైబిల్ అలా ఉంది, బైబిల్ దేవుడు ఇలా చేశాడు, బైబిల్ దేవుడు అలా చేశాడని ఈరోజు కొంతమంది గొంతెత్తి ఘోషిస్తున్న విషయం అంతా కూడా దేవుని పట్ల సరైన అవిధేయత, గౌరవం, సదాభిప్రాయం లేకుండా ధ్యానించడం వల్ల జరిగింది, చదవటం వల్ల జరిగింది. మనమైతే మనం ప్రేమించి సేవిస్తున్న దేవుని విషయంలో ఫస్ట్ ఒకటి నమ్మాలి. దేవుడు ఏది అనుమతించినా, ఏది చెప్పినా, ఏది కాదన్నా, ఏది అవునన్నా ఆయన సర్వాధికారి, ఆయన సృష్టికర్త, నేను సృష్టి. కాబట్టి ఆయన చెప్పిందే నాకు శాసనం. ఒకటైతే నిజం, ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయన చర్యలు అజ్ఞాన క్రియలు కావు. వాటన్నిటిలో ఒకవేళ నాకు అర్థం కాకపోయినా ఆయన మహాజ్ఞాని. ఆయన చర్యలలో అంటే ఆయన కార్యాలన్నిటిలో సంపూర్ణ జ్ఞానం ఉంది. అదంతా మానవాళికి ప్రయోజనకరం, ముఖ్యంగా నాకు దీవెన. ఈ ముఖ్యమైన మాట మీ మనసుల్లో స్థిరంగా ఉండాలి. అప్పుడు ఇక ఉపదేశంలోనైనా జీవితంలోనైనా ఏవి ఎదురైనా దాన్ని బట్టి దేవునికి ఇంకా దగ్గర అవుతావు తప్ప దూరం కావు. అది ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ పాయింట్. రెండవది, 7 దినాలు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, 6 రోజులు తిరుగుతూ ఉన్నారు. ప్రాకారాల మీద బాణాలు వేసేవాళ్ళు ఉంటారు, బాణాలు విసిరేవాళ్ళు, ఈటెలు విసిరేవాళ్ళు ఉంటారు. తెలుసా మీకు కాంపౌండ్స్ మీద? అంటే వీళ్ళు ఎలా తిరగాలంటే కాంపౌండ్ నుంచి వాళ్ళు ఈట విసిరినా బాణం వేసినా తగలనంత దూరం నుంచి వాళ్ళు సంచరించాలి, చుట్టూ తిరగాలి. ఎక్కడన్నా సమీపానికి పోతే అవుట్, కొట్టేస్తారు వాళ్ళు. వీళ్ళు ఏ సప్పుడు లేకుండా తిరగాలి. ఇప్పుడు యెరికో జనానికి ఏమర్థమైద్ది? రెండవ పాయింట్, యెరికో జనానికి ఏమర్థమైద్ది? వీళ్ళేందో పోటుగాళ్ళు అనుకున్నాము, వీళ్ళేదో చేసేస్తారు అనుకున్నాము, మన ప్రాకారం చూసి బిత్తరపోయినట్టున్నారా, మన తలుపులు చూసి ఆశ్చర్యపోయినట్టున్నారు. ఏం చేయాలో అర్థం కాక చేష్టలు ఉడిగి బిక్క చచ్చి మౌనంగా మన ప్రాకారం చుట్టూ తిరుగుతున్నారు. రోజు వాళ్ళకి అదే పని. నవ్వుకున్నారు. ఫస్ట్ ఏమో రెడీ అయి ఉన్నారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చూసి ఇక 4 రోజుల నుంచి నవ్వుకోవటం మొదలుపెట్టారు. ఎందుకు? వీళ్ళు సౌండ్ లేదు, ఏమి లేదు, సడి లేదు, సప్పుడు లేదు. దేవుడు చెప్పాడు, వీళ్ళు తిరుగుతున్నారు మౌనంగా.
వాళ్ళేమనుకుంటున్నారు? ఎలా దీన్ని తొలగించుకోవాలో చేతగాక, ఎలా ఎక్కి రావాలో అర్థం కాక, చేష్టలు ఉడిగిపోయి ఏం చేయాలో అర్థం కాక దీని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొన్నిసార్లు కొన్ని జంతువుల్ని బంధిస్తే తిరుగుతూ ఉంటాయి లోపల, అటు ఇటు అటు ఇటు అట్లాగా. ఎందుకంటే మనల్ని అటాక్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ గ్రిల్లు వెలపట మనం ఉన్నాం, గ్రిల్లు లోపల అది ఉంది. అది వచ్చి మన మీద అటాక్ చేయడానికి గ్రిల్ అడ్డుగా ఉన్నందున అది మనకెళ్ళి చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గమనించారా? అట్లా కనపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే నాలుగో రోజు నుంచి నవ్వుకొని ఉంటారు. హేళన. రాజ్యాలను జయించిన పోటుగాళ్ళని వీళ్ళ గురించి విన్నాం. దద్దమ్మలై కూర్చున్నారు, ఏమీ మాట్లాడట్లేదు, ఒట్టిగా తిరుగుతూ ఉన్నారు. మీరు ఎన్ని తిరిగినా రే ఇది దాటి రాలేరు. శత్రు దుర్భేద్యమైనది యెరికో గోడ. ఏమనుకుంటున్నారు అని ఇక వాళ్ళు సరదాగా నవ్వుకుంటా, హేళన చేసుకుంటా, అపహాస్యం చేసుకుంటా, వాళ్ళని ఎగతాళి చేసుకుంటా, వాళ్ళు మాత్రం మౌనంగా తిరుగుతున్నారు. ఎందుకో తెలుసా? ఎవరిని నమ్మారో, ఎవరి ద్వారా అక్కడి దాకా ప్రయాణం చేశారో, వాళ్ళ ముందు ఎవడు సముద్రాన్ని బ్రద్దలు రెండు ప్రాయలు చేసి తీసుకొచ్చాడో, బండతో మాట్లాడి నీళ్లు ఇప్పించాడో, ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించాడో, పగలు మేఘస్తంభమై ఎండ దెబ్బ తగలకుండా నీడనిస్తున్నాడో, రాత్రి అగ్నిస్తంభమై వారికి వెలుగై ఉన్నాడో, ఎవరి చేతులలో ఎవరి చేతి నీడలో వారు ప్రయాణం చేస్తున్నారో, ఆ సైన్యములకు అధిపతి యెహోవా ఏమిటో వాళ్ళకు తెలుసు. ఓడు ఓడు దేవునికి మహిమ. ఆయన ఏంటో వాళ్ళకి తెలుసు.